జున్ను, అబ్బా ఎంత ముద్దుగుందో జున్ను.
ఈ మధ్య ఇంటికి ఆగే మానసక్క చూడు, జున్ను జున్ను అంటుంది, జున్ను వండినట్టుంది.
జున్ను, అబ్బబ్బా నా జున్నుని చూస్తుంటే ఇప్పుడు తినేయాలనిపిస్తుంది అసలు. మా జున్ను
మానసక్క కొంచెం జున్నేవే, జున్ను తిన ఒక ఎన్నెళ్ళాయా మాకింత కొంచెం జున్నేగా పడగా.
ఏడ బర్రీనింది నీకు, ఏడ జున్ను చేసి పెట్టాలే?
ఇప్పుడు నువ్వే అంటే ఇవన్నీ జున్ను ఎంత ముద్దు ఉన్నావు, తినాలనిపించేస్తుంది అన్నట్టు విని వస్తుంది.
నీ తింగరానా, నేను జున్ను జున్ను అన్న తినేది కాదే నా కూతురు. నా జున్ను, నా జున్ను చూడు ఈరోజు ఎంత అందంగా ఉందో. దీన్ని ఏమందు ఏం ఆశపడొస్తూనే జున్ను అనంగా నోరు ఊరే.
పేర్లు ఆయ్ దొరకలేదు అమ్మకి బిడ్డకి పెట్టుకుని ఇంకా జున్ను అని పెట్టుకునేది. జున్ను జున్ను అంటే ఇప్పుడు ఈ అమ్మ
మా పిల్ల మా ఇష్టము, ఏదైనా పెట్టుకుంటాము, పిలుచుకుంటా.
జున్ను పూరి పాన్ పూరి ఇవన్నీ పిలుచుకొని పిలుచుకో. యాను ఏమో కాకరకాయ ఎంత ముద్దుగా ఉంది.
సరే కానీ రావే
ఈ కాకరకాయ చూస్తే ఏదేదో గుర్తుకొస్తుంది. అయ్యో మళ్ళీ ముద్దుగా ఉంది.
దావే. ఏంకట్లచ్చింది ఆడబడి ఏలబడుతుంది? ఏంకట్లచ్చింది?
ఏంటిది ఎట్లా వస్తుంది?
ఏమైంది అట్లా గులుకుతున్నావు?
అగో కాకరకాయ చూడు ఎంత ముద్దుగా ఉంది. కాకరకాయ చూస్తే ఏమేమో గుర్తొస్తుంది నాకు.
ఎవరిది గుర్తు వచ్చింది?
ఏగో ఏ ఈ వంక కాకరకాయ చూస్తే మాత్రం అదే గుర్తుకొస్తుంది నాకైతే తల్లి.
ఓయమ్మ, ఇది ఎవరిది చూసుకుంటుంది అంటుందో ఏమో.
అదేనే మా నాన్నమ్మ కాకరకాయ కూరలు చేసేది. మా నాన్నమ్మ కూడా తెచ్చినప్పుడల్లా ఇట్లా వంకరున్న కాకరకాయలే తెస్తుంది. అందుకే మా నాన్నమ్మనే గుర్తొస్తుంది నాకు.
అవు మరి ఆ వంకర వంకర కాకరకాయలు తినే నువ్వు కూడా వంకర వంకర ఉన్నావు, వంకర వంకర ఉన్నావు. చూడు ఈడ నిలబడితే ఈడ దాకా పోయిడు.
నువ్వేదో చక్కగా ఉన్నట్లు ఏ ఇదేమి ఇది అట్లా ఆశ్చర్యపోయింది.
ఓ మీరు కాకరకాయ గురించి మాట్లాడుతున్నా, నేను ఇంకా ఏదో అనుకున్నా.
That I think వాటో what.
ఇదేందేదో అనుకుంటుందట.
అదే అనుకున్నా. దావి పోదాం అదే ఎలా పడుతుంది, దావే పోదాం, మనకెందుకు.
ఏందా కాదు సీనా, ఎవరు ఆ పిల్ల? ఏమన్నా షాటింగ్ చేస్తావు, ఏమేమో మాట్లాడుతావు. ఆ పిల్ల ఫోన్ వస్తే చాలు నక్కుంటూ నక్కుంటూ మాట్లాడతారు ఆ పిల్ల.
ఫ్రెండ్ అమ్మా, ఫ్రెండ్. చిన్నప్పటి నుంచి మేము ఇద్దరం ఒకటే క్లాస్ నుంచి ఇప్పుడు వరకు చదువుకుంటూ వచ్చాం కదా. ఒక్కటేసారి పెరిగినాము, ఒక్కసారి కలిసి తిన్నామమ్మా. Friend friend.
Friend friend కాబట్టి ఆడకిరా ఈడకిరా రూమ్కి రా పార్క్కి రా ఐస్ క్రీమ్కి రా అవన్నీ పిలుస్తావా? ఫ్రెండ్ని గిట్లా పిలుస్తారా?
ఏ లేదమ్మా, నీకెవరు చెప్పారు?
ఎవరు చెప్పారు? ఆ అకౌంట్ నాదే, ఆ అకౌంట్ నాదే. నీ బుద్ధులు తెలుసుకుందామనే నేను ఇట్లా చేసిన. మానసక కొడుకు చెప్పినాడు, నీ కొడుకు ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతున్నాడు, ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడుతున్నాడు, గిట్లనే పెంచేది అని వాడు చెప్తే నేను క్రెడిట్ చేసిన అకౌంట్. అంటే నాకు చదువు రాదు అనుకున్నావా? రెండో తరగతి చదువుకున్నా. ఎవరితో పడితే వాళ్ళతో ఇట్లా మాట్లాడతావు కొడక? ఇంకోసారి ఎవరితోటైనా మాట్లాడినా షాటింగ్ చేసినామని తెలియనా వాట కుర్రే పోస్తా. పని చేయనిక చేత కాదు కానీ ఇలాంటి మాత్రం బాగా శాతం అవుతాయి. పా ఇంట్లోకి. ఎత్తినాడా ఎత్తినాడా?
ఎత్తిండు. హలో, అరే ఎన్నిసార్లు ఫోన్ చేయాలరా నీకు? ఆ రెండు కాళ్ళు రెండు చేతులు నరికే.
ఏయ్ పోయిన తర్వాత ఈ చేతులతో తల నేను నరుకుతా, తల నాది.
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని.
విన్నావుగా?
తల నరుకుతా అంటున్నాడు.
ఆ తల మాత్రం వెంకికే. ఆ రెండు కాళ్ళు రెండు చేతులు నరికి పక్కన పెట్టేసేయ్.
తల నేను నరుకుతాను చెప్పు వాడికి.
చెప్పినానే.
పెట్టే ఫోన్ పోపా.
ఏంది వాళ్ళు నరుకుతా కరుకుతా అంటున్నారు?
అదే కదా స్వప్న. అక్క ఏమైనా ఆస్తి గొడవలా అక్క?
ఆస్తి గొడవలేం లేదు.
మీ ఇంట్లో ఏమైనా లొల్లులైనాయా?
లేదు లేదు, దీనికి మటన్ షాపు, నాకు చికెన్ షాప్ ఉంది. మాకు పనోడు ఉన్నాడు, వానికి కాలు చేతులు ఒక్కటి నువ్వు నరుకు, తల మేము నరుకుతాము, మాకు అదొక ఆనందం అన్నమాట తల నరకడం అంటే.
అవును,
బా సాయిరామ్.
అందుకని చెప్తున్నాం. మేము పోయిసారి నరక పెడతాడు వాడు, అందుకే ఈసారి నరకొద్దని చెప్పినాం.
చికెన్ మటన్ షాప్ అంటే స్వప్న.
సర్లే పోద్దామే. రా దానికి కూసింది సుపనాత.
ఏందే సుప్పనాథులు ఇద్దరు కలిసి వచ్చి
ఏంది వచ్చేది? టైలర్ అక్క దగ్గర ఏం చెప్పినావే నువ్వు?
ఏం చెప్పినా రోజు మీరు కొట్లాడేటి చెప్పినా.
అంటే మేము తినింది అరగక కొట్లాడుకుంటాం, మాకేమైనా దూలన కొట్లాడుకుని
ఎవడు తెలుసు?
ఒసే వీళ్ళ నోర్లు అసలు మంచి కాదు, ఊర్లోనే వీళ్ళు గలీజోళ్ళు, అసలు వీళ్ళు అసలు ఎవరిని పిలవద్దు, ఎవరు మాట్లాడద్దు
ఏమో మరి. ఈ అమ్మ దగ్గర పండినామో, ఈ అమ్మ మొగుడు దగ్గర పండినామో మరి చెప్పండి ఇక మా గురించి.
కాదే. ఇది ఏ బాయికాడు వంగ నువ్వు చూసినావు?
ఏయ్ మొన్న పోలే బాయ్ కాడికి
అంటే నా బాయ్ కాడికి నేను కూడా పోకూడదా?
దీని బాయా ఏముందో బాయనే అది.
అవును, కూలికో నాలుకో పోయినా అనుకున్నా. ఏ నీతోటి ఏంది మాట్లాడేది?
బాగానే వచ్చింది.
ఎక్కువ మాట్లాడుతుంది.
పనికి మాలదానా పా, నువ్వు ఇంట్లో నుంచి బయటకు పా. పనికి మాలదానా
పోతలే. అవును ఇది నా ఇల్లు కదా, ఈ సౌతులు వచ్చి నన్ను పోమంటారేంది? ఏయ్ పోవాల్సింది మీరు, ఇది నా ఇల్లు.
దీని కదా మరి చెప్పు. పోతాంలే పా పా.
ఏ వెంకటలచ్చక్క బాగున్నావా?
ఓసి ఏ నీకేం కాలం వచ్చింది చెప్పునా? డ్రెస్సులు దిగేసుకున్నావు. పెళ్లి కాకముందు అంటే ఏమో, పెళ్ళై పిల్లలు ఉన్నారు, ఇట్లా బట్టలు వేసుకొని తిరిగితే ఏమనుకుంటారు చూసేటోళ్ళు.
నాకు ఈ డ్రెస్సులో ఎంత కంఫర్ట్ తెలుసా?
నీకేం కంఫర్ట్? ఆడపిల్ల అన్నాక చీర కట్టుకుంటే అందము, చూసినోడు కూడా ఎంత పద్ధతిగా ఉంది, ఎంత ముద్దుగా ఉంది అని అంటారు. ఇట్లా డ్రెస్సులు వేసుకొని తిరిగితే చూసేవాళ్ళు ఏమనుకుంటారు ఊర్లే? ఏం పిల్లవే, పెళ్ళైనా కూడా ఇట్లనే వేసుకుంటారా? నిన్ను చూసి నీ పిల్లలు కూడా నేర్చుకున్నారా రేపు?
సరేలే నువ్వు కట్టుకో, అసలు నిన్ను మందలిచ్చుటే నా పాపం అయిపోయింది.
కట్టుకుంటలే పో. ఏం పిల్లలే అమ్మా ఈ కాలం పిల్లలు కదా. సీనా పాలకో ఉందే?
పాలకోవ లేదక్క, దూదిపేడ ఉంది.
దూదిపేడ నాకెందుకు, దూదిపేడ వద్దు గేదె పేడ వద్దు, కానీ పాలకో ఉందా లేదా చెప్పు.
దూదిపేడ బాగుంటుంది అక్క, తిను మంచిగా,
అంటే నేను అడిగింది ఇయ్యరు, మీకు నచ్చినది ఇచ్చి పంపిస్తారు అనమాట. మీకు అమ్మడబో నీకే అది పడితే అది అంట కడతారా?
చాలా బాగుంటుంది దూదిపేడ.
నువ్వే పెట్టుకోయ్యా దూదిపేడ. పాలకో ఏంటి దూదిపేడ అన్నాడు, దూదిపేడ నువ్వే దీన్ని కావాలంటే బాగుంటే.
దూదిపేడకి తీసుకోమని చెప్తే ఏదో బర్రపేడ తీసుకుంటే పెద్ద ఫీల్ అయిపోతుంది. అమ్మా అమ్మా ఒకసారి ఫోన్ ఇయ్యే.
ఏడిది పాటు
పేరు మార్చు ఇప్పటి నుంచి.
మళ్ళీ ఏం పెడతావు నాకు గుర్తుండి రావదు.
My love అని చెప్పి ఎర్రటి 2 ఆర్ట్ సింబల్ పెడతా ఇందులో.
ఈ నెంబర్కి my love అనేది పెడతావు?
అమ్మా ఏమో నా friends అందరూ లవర్ లేదు లవర్ లేదు అంటున్నారు కదా, నేను నీకు ఫోన్ చేస్తా, ఒక 2 గంటల సేపు పక్కన పెట్టేయి. అప్పుడు 2 గంటల తర్వాత నేనేం చేస్తానంటే స్టేటస్ పెట్టుకుంటే నా friends చూస్తారు.
పైసలు వస్తాయి ఎట్లా పెట్టుకుంటే?
అమ్మా నీకు పైసలు పిచ్చి నీకు, నా friends చూసినారు వీని గర్ల్ ఫ్రెండ్ ఉందనేసి అనుకుంటారమ్మా.
నీ friends చూసినా ఒకటే చూడకున్నా ఒకటే. నీకు గర్ల్ ఫ్రెండ్ కాదు కదా, జన్మ పెళ్లి కూడా అవ్వదు. నీకు పెళ్ళి అయ్యకుంటే నేనేందుకు ఇట్టుంటే? ఇదివరకు పెళ్ళి మనలతో ఆడుకోవాలి నేను, పెళ్లి లేదు బంక లేదు. బాగా ఏదో పెట్టి స్టేటస్ పెడతానంటే friends చూస్తారంట, friends నీవు నీ friends బాగా.
ఏం కట్లక్ష్మి?
ఓ ఏందమ్మా గిట్లో స్త్రీ సాయనని పెట్టుకుంటున్నానే.
సాయి ఏం వద్దు కానీ
ఎప్పుడు తాగారంటారు కానీ మీరే మనుషులు.
పెట్టించినట్టే పెట్టించినట్టే. సరే కానీ నీకు ఈ ముచ్చట తెలుసానే?
ఏంటిది? ఏమైంది?
మన ఊర్లో కాంతక్క లేదా అని తన కూతురు ఏమన్నా తీసుకుని లేచిపోయిందంటనే, తెలుసా నీకు?
ఒక నిమిషం ఆగవే. హలో యాడ చచ్చినావురా ఇంటికాడ లేకుండా?
అమ్మా. అరే బయటకు వచ్చిన మా friends తోటి చాయ్ తాగుదామని వచ్చినా.
ఉండవా?
అరే ఉన్నా, ఊర్లోనే ఉన్నా.
సరే సర్లే.
కాదే ఎందుకే నీ కొడుకు ఫోన్ చేసి అడుగుతున్నావు?
యాలేనే ఈడు తింగర్ నా కొడుకు ఈ మధ్య తింగర్ తింగర్ పనులు చేస్తున్నాడు. పుసుకున్న వీడుగానే లేపు కఫాయినేం దాన్ని, వీడుగానే లేపు కఫాయినేం దాన్ని, మళ్ళీ ఆ కొంప అంతా వచ్చిన ఆ కొంప మీద పడతారు. అసలే కాంతకు నోరు నీ నోరు కన్నా నా నోరు కన్నా దీని నోరు కన్నా ఇంతలా అంటది, దాంతో ఆడ పట్లు పడుతుంది ఉన్నాడట లేడు. ఏమే కూరగాయలకు మంట పెట్ట ఏమన్నా పిరమైన కూరగాయలు కూడా బంగారు అయిపోయేటట్టుంది. రాని రాని అను
టమాటాలు 50 రూపాయలు.
ఏమో ఏమో తల్లి, ఏమో.
వస్తే స్వప్న భూకంపం వస్తుంది. పావే, పోదాం.
ఏ, ఆగరి బూకా బంగారు కొడుకు భూకంపం కాదు, డాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాడు. రేపు ఏందో స్కూల్లో వానికి డాన్స్ ప్రోగ్రామ్ ఉందంటగో చూడు ఎంత ముద్దుగా ప్రాక్టీస్ చేస్తున్నాడు చూడు, చూసి నేర్చుకోండి.
డాన్స్ చేస్తే షేక్ అవడం అంటే ఇదేనేమో.
మరి షేక్ షేక్ చేస్తాడు, రేపు రేపు స్టేజ్ ఇట్లా ఇరిగే పోతుంది నా కొడుకు డాన్స్ చేస్తే.
భూకంపంలో పుట్టిస్తున్నాడు కొడుకు. ఇరిగే పోతుంది, చూసిన వాళ్ళు ఏమవుతారు?
చేయి నాన్న, ప్రాక్టీస్.
పావే ఈడుంటే చచ్చిపోతాం ఈ ఊగుడికి. పా, మనం పోదాం.
ఫోర్. కుళ్ళు నా కొడుకు.